ॐ नमः शिवाय नमो नारायण नरदृष्टिनिवारणकालभैरवाय नारा नमो नमः ॐ दिगम्बराय विद्महे गरुडवाहनाय धीमहि తన్నో నరదృష్టివారణ కాళభైరవ ఓం అరిణోదేవి సరస్వతి వాజే భిర్వాజిని దీనా మవిత్రివతు మహా సరస్వతి ఐ నమ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరా సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు వీక్షకుల అందరిపైనను కాలాన్ని సాసింపజేసే శక్తి కాలభైరవుడికి ఉంటుంది కనుక కాలాన్ని అందరికీ కూడా విద్యార్థిని విద్యార్థులకు ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు అందరికీ మంచి ఆయురారోగ్యాలను మనశ్శాంతిని ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ కాలభైరవస్వామి ఆశీస్సుల చేత ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేస్తున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి మిథున రాశిలో కుజ భగవానుడు స్థితి కన్యా కగ్యరాశిలో కేతు సంచార స్థితి మకర రాశిలో రవిబుధ బుధాదిత్యరాజయోగ సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షత్ర సంచార స్థితి మీనరాశిలో శుక్రుడు మరియు రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి వారికి మాఘమాస శుద్ధాష్టమి అత్యయ అష్టమి సందర్భంగా ఎలాంటి విధి విధానం పాటించడం వలన తులారాశి వారికి విపరీతమైన రాజయోగం కలుగుతుంది అష్ట కష్టాలకు స్వస్తి పలుకుతూ ఐశ్వర్యానికి ఆనందానికి విపరీతమైన రాజయోగకి స్వాగతం ఎలా పలకాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం తులారాశిలో ఏ నక్షత్రాలు చిత్తా నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం స్వాతి నక్షత్రంలోని నాలుగు పాదాలు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలను కలిపితే తులారాసు అవ్వడం జరుగుతుంది అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకొని ప్రయత్నం చేద్దాం రా రీ శ్రీ రూ రే రో తా టీ తు తే అక్షరాల వారందరూ కూడా తులారాశి జాతకులే తులారాశి అధిపతి భగవానుడు వీరికి ఏడాది తర్వాత అర్ధాస్తమ రవి అర్ధాస్తమ బుధ సంచార స్థితి కనుక వీలైనంత వరకు వారు మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ అమావాస్య తిథులు ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు వాహన ప్రమాదాలు కొంచెం ఉన్నాయి పై అధికారులతో సహ ఉద్యోగస్తులతో కింది స్థాయి ఉద్యోగస్తులతో ప్రభుత్వ అధికారులతో వాగ్వివాదము మంచిది కాదు అహంకారాన్ని వీడండి జ్ఞానంగా ఉండండి పట్టుదలలకు వెళ్ళొద్దు ఓపిక పట్టుదల సహనం ఓర్పు నేర్పు ద్వారా తొంభై శాతం ప్రమాదాలను నివారించే పరిస్థితి ఉంటుంది లేకపోతే నిప్పుతో నీటితో ఆయుధాలతో చెలగాటమాడిన బ్యాంకు లావాదేవీలతో ఓటీపీలు దొంగిలించబడి ధనము సర్వము కోల్పోవడం కో కోర్టు పోలీస్ స్టేషన్ల మెట్లు ఎక్కడం మానసికమైన స్థితి అనారోగ్యానికి దారితీసే పరిస్థితి ఉంటుంది అధికంగా ఆలోచించారా బ్రెయిన్ స్టోక్ పెరాలసిస్ వచ్చేటువంటి అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి సకాలంలో తిండి సకాలంలో నిద్ర ప్రశాంతమైన వాతావరణంగా ఏర్పరచుకోగలిగినట్లయితే వారు అనేక రకాలమైన వ్యాధుల నుండి ప్రమాదాల నుండి శత్రువుల నుంచి రక్షించుకునే సమయం ఆసనమైందని చెప్పి గుర్తుపెట్టుకోవాలి సంతాన స్థానంలో శని భగవానుడు సంచారం చేయడం వలన వివాహమైన వారికి సంతాన యోగము పిల్లల యొక్క చదువులు అభివృద్ధి విదేశాలకు వెళ్ళాలి రాజయోగాలు ఎలా పొందాలి ఆస్తులు చరాస్తులు క్రయ విక్రయాలు యోగదాయకం ఆరవ స్థానంలో శుక్రరాహుల సంచార స్థితి ఉండడం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు అప్పులు తెచ్చుకోవద్దు విలాసవంతమైన జీవితం గడపాలని మీకు కోరిక ఉంటుంది అలా అని చెప్పి హంగులకు ఆర్భాటాలకు విందులకు వినోదాలకు మీరు వెళ్ళారా జనాలు చాలా తెలివైనవారు మిమ్మల్ని మీరు అంతటి వారండి మీరు ఇంతటి వారండి మీరు గొప్పవారండి మహానుభావులు అండి అని చెప్పి అంటే వారి యొక్క అవసరాలను మాటల ద్వారంలో మీ ద్వారా తీసుకొచ్చి మిమ్మల్ని ముందుండి ఆ ఖర్చు పెట్టిచ్చేసి తిని తాగేసి వెళ్ళిపోయిన తర్వాత బిల్లులు కట్టలేక క్రెడిట్ కార్డులను కట్ చేసి అప్పులు చేసి ఇబ్బందులకు గురి చేసే సమయం ఆసనమైంది కనుక వీలైనంత వరకు ఏకాంతంగా ఉండండి ప్రశాంతంగా ఉండండి గొప్పలకు వెళ్ళొద్దు అదే కానీ అస్తమంలో గురువు అంటే చిన్న చిన్న విషయాలలో ఆందోళన మీరు ఆవగింజను భూతద్దంలో చూస్తే గుమ్మడికాయలాగా మారిపోతుంది అలాగే ఒకసారి చిన్న సమస్య కూడా పెద్దగా ఉండే అవకాశాలు ఉంటున్నాయి కనుక సమస్యలకు ఎలాంటి వచ్చినా వాటిని తట్టుకునే మనోధైర్యాన్ని భగవంతుడు ఇవ్వాలని వారు కోరుకోవాలి భాగ్యస్థానంలో కుజుడు ప్రేమికుల మధ్య విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చేటువంటి ఉన్నాయి అన్నదమ్ములతో అక్కాచల్లతో పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలతో వీలైనంత వరకు మౌనం ధ్యానం ఏకాగ్రత గౌరవాన్ని పుచ్చుకోగలిగితే చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి వేయన్లో చేతు ఒక్కోసారి అనుకుంటూ ఉంటారు అంతా నాకు తెలుసు నీకేం తెలుసు అని అనుకుంటూ ఉంటారు కానీ ప్రతి ప్రపంచంలో ప్రతి సూర్యోదయము కొత్త కొత్త విషయాలకు ప్రతి సో వ్యక్తి తెలుసుకోగలిగిందే అంతా నాకు తెలుసు మన వ్యక్తి అనుకుంటాము అందరికీ అన్నీ తెలిసిన తర్వాత కూడా మనకేమీ తెలియకుండా వాళ్ళు చెప్తే అవునా అని మనం అంటాం చూడండి అన్న పరిస్థితి తులారాశి వారికి ఎదురు చూస్తుంది కనుక ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే కాళభైరవ స్వానికి సేవ చేసే సమయం ఆసన్నమైంది కాళభైరస్వానికి ఆశీస్సులు మీపైన ఉండబోతున్నాయి అని చెప్పి గమనించగలరు కనుక కష్టకాలంలోనైనా ఆధ్యాత్మిక కాలంలోనైనా ప్రశాంతంగా ఉన్నప్పుడు స్వామి స్మరణ ధ్యానము దీపము ముడుపు కట్టగలిగినట్లయితే కష్టాలకు స్వస్తి పలికి ఐశ్వర్యం ఈ సొంతం అవుతుందని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి ఇన్ని వేల వీడియోలో ఈ వీడియో చూడడమే మీ పైన ఉన్నాయని చెప్పుకోవడానికి నిదర్శనము సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ఉద్యోగస్తులు వ్యవసాయ సోదరి మనులు మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారు యూట్యూబ్ వాట్సాప్ ఫేస్బుక్ క్రియేటివిటీ రంగాలుగా ఉండబడిన వారందరికీ కూడా దేవతారాధన ఆరాధన అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి మనకు మాఘమాసం అనగానే అందరికీ గుర్తు వచ్చేటువంటిది మొట్టమొట్ట కాల సమయంలో మాఘపంచమి వసంత పంచమి అంటే సరస్వతి అమ్మవారి యొక్క జయంతి అమ్మవారిని స్మరించడం ధ్యానించడం మనకందరికీ ఆనవాయితీగా కృతత్రేత ద్వాప్రేఖల యుగం నుంచి మనకు ఉండడం జరుగుతుంటుంది కనుక మొట్టమొదటిగా మూడో సంవత్సరం పడినటువంటి చిన్నారులకు అంటే అబ్బాయి కానీ అమ్మాయి కానీ మూడో సంవత్సరం నిండిపోయే లోపల అక్షరాభ్యాసం చేయించాలి అనుకుంటున్న వారందరికీ కూడా ఈ మాఘమాస పంచమి వసంత పంచమి రెండవ తారీఖు రెండు నెల ఇరవై ఐదో తారీఖున ఆదివారం ఉత్తరాషాఢ నక్షత్రం రోజు రావడం చాలా విశేషం కనుక ఎక్కడ దగ్గరగా శివ ఉన్నా అక్కడ సరస్వతి మాత దేవాలయం ఉన్నట్లయితే మీ యొక్క పిల్లల్ని తీసుకుని వెళ్ళి మొట్టమొదటిసారి అక్షరాభ్యాసం చేయించండి అలాగే చదువుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు బుక్స్ ల్యాప్టాప్స్ సంగీత వాయించేటువంటి పరికరాలు కానీ మనం ఏదైతే వృత్తిలో చేస్తుంటామో ఆ వృత్తిలో రాణించాలని అమ్మవారికి తెల్లటి పుష్పాలు తెల్లటి వస్త్రాలు పాయసాన్నము అలాగనే పెరుగు దద్దోజనం లాంటి నైవేద్యంగా పెట్టి అమ్మవారిని మనసారా కోరుకోవడం వలన సంపూర్ణమైనటువంటి ఇచ్ఛాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి కలిగే కాలంలో విశేషంగా మనిషి జీవనాధారం చెందగలగాలి అన్నట్లయితే జ్ఞానము అనేటువంటిది ఇంపార్టెంట్ అంటే ధనమూలం మూలం ఇదం జగత్ అంటారు ఆ ధనం రావాలి అంటే జ్ఞానం కలగాలి అంటే మన పెద్దవాళ్ళు ఒకటి చెప్తూ ఉంటారు కళ్ళున్నోడు ముందే చూస్తూ ఉంటాడు దిమాకు ఉన్నోడు దున్యాన్ని చూస్తూ ఉంటాడు అన్నాడు ఆ యొక్క జ్ఞానశక్తి ఎక్కడి నుంచి వస్తుందయ్యా అంటే అమ్మవారి యొక్క ఇచ్చాశక్తి ద్వారా వస్తుంది కనుక మనం అందరము కూడా అమ్మవారిని స్మరిద్దాం జ్ఞానిద్దాం జ్ఞాన సంపదని జ్ఞాన సంపూర్ణమైనటువంటి మేధావులుగా అవ్వాలని కోరుకుంటూ ఆశీర్వదం అలాగనే మనకు నాలుగవ తారీఖున మాఘమాస శుద్ధ సప్తమి సప్తమి కనుక సూర్యనారాయణుడికి మంగళస్నానమానం చేసుకొని నమస్కారం చేసుకొని పాయసాన్ని నైవేద్యంగా ఏర్పాటు చేసుకొని అరుణపారాయణం చేయగలిగినట్లయితే లేకుంటే సూర్యుడికి పన్నెండు రకాల ఆసనాలు ఉంటాయి ఆసన వేయగలిగినట్లయితే సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు మన సొంతం అవుతాయని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి పన్నెండవ తారీఖున మాఘమాస పూర్ణిమ అంటే మాసాలలో మాఘమాసానికి చాలా వైవిధ్యభరితమైనటువంటి లక్షణం ఉంటుంది ఆమా కావ అంటారు ఆషాఢ కార్తీక మాఘ వైశాఖ మాసములు ప్రత్యేకత అందులో మాఘ పూర్ణిమకు చాలా ప్రత్యేకత ఉంటుంది కనుక నదీ స్థానము సముద్రస్థానము శివుడికి రుద్రాభిషేకము యజ్ఞము యాగము దానము క్రతువు శ్రీ రమా సహిత సత్యనారాయణ యొక్క పూజ చేసుకోవడం వలన మనకు సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు ఆధ్యాత్మిక శక్తి మన సొంతమవుతుందని చెప్పి గమనించాలి మాఘమాసంలో ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు మాఘమాస శుద్ధ అష్టమి అక్షయ కాళభైరవాష్టమి కనుక కాళభైరస్వాడిని స్మరణ చేసిన ధ్యానం చేసిన ఇంట్లో నారికేల దీపాన్ని ఉంచిన కూష్మాడ దీపాన్ని ఉంచినట్లయితే అద్భుతమైన కష్టాలన్నీ తొలగిపోయి అస్త ఐశ్వర్యాలు మన సొంతం అవుతాయని చెప్పి గమనించాలి అలా కుదరని పక్షంలో ఈ కిందనమ్ముడు సంప్రదించినట్లయితే మీ గోత్రనామాలు పంపించినట్లయితే మీకు కాళభైరస్వామి యొక్క పూజ ముడుపు దీపము హోమ కార్యక్రమములు నరదర్శుని ఎలా నివారించుకోవాలో తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించగలగాలి పాత్రల ఎందు అక్షయ పాత్ర వేరయ అంటారు పెద్దవారు ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఈ యొక్క కంచు పాత్రను మనం ఎలా సద్యోపరుచుకోవాలో ఒకసారి గమనిద్దాం ఈ యొక్క కాలబైన స్వామి యొక్క అక్షయ పాత్రను ఇంట్లో ఉంచుకొని అలా ఉదయం పన్నెండు సార్లు సాయం సంధ్యాకాల సమయంలో పన్నెండు సార్లు మనం ఇలా చేసి మనసులో ఏదైతే మనం కోరుకుంటామో ఆ యొక్క కార్యము అద్భుతమైనటువంటి ఎన్ని ఆటంకాలున్నా కూడా విజయం మన సొంతమవుతుందని చెప్పి గమనించగలగాలి కనుక ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితేనే కాళభైరస్ వారి ఆజ్ఞ ఈపైన ఉంది అని చెప్పి మీరు గమనించగలగాలి అలాగా కాళభైరస్ మనం స్మరణ చేసే సమయం ఆసన్నమైంది అని చెప్పి మనం కూడా గుర్తుపెట్టుకోగలగాలి ఈ శబ్దాన్ని వినడం శబ్దాన్ని ఇంట్లో చేయడం వల్ల ఇంట్లో నరదృష్టి దృష్టి సకల దుష్టగ్రహ దోషాలు తొలగిపోయి విద్యార్థిని విద్యార్థులకు విద్య ఉద్యోగం రాని వారికి ఉద్యోగము వివాహం కాని వారికి వివాహము సంతాన యోగము రాజయోగాలన్నీ మన సొంతం చేసే శక్తి కాలాభైరస్వామి మనకి ఇవ్వడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఈ పాత్రతో పాటి కాళాభైరస్వామి యొక్క పిరమిడు డాలరు కంకణము మీకోసం ప్రత్యేకంగా కాళభైరహోమం చేయించి ఇరవై ఏడు రకాల వస్తువులతో దిశ దించి పంపించడం జరుగుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ కింద సంప్రదించి కాళభైరస్వామి అక్షయ పాత్రను ఇంట్లో పెట్టుకొని కష్టాలకు స్వస్తి పలికి ఐశ్వర్యానికి ఆనంద స్వాగతం పలకాలని చెప్పి చిన్న ఆశీర్వచనం అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవిరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ రాసుకోనటువంటి కారణం వలన తెలియదు అన్న కారణం చేత ఎవరైతే ఉంటారో వారి యొక్క ఫోటో పేరు వయస్సు రాసి పంపించినట్లయితే మీ పేరు పైన ఎలా ఏ రాశి వస్తుంది రాశి యొక్క గమనాలు ఏంటి భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియచేస్తూ గవ్వల ద్వారా రమణ శాస్త్రం ద్వారా భైరవ ఉపాసం చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం రెండు వేల ఐదవ సంవత్సరంలో ఎలా ఉండ ఎలా ఉంటుంది రాబోయే కాలంలో ఎలా ఉండబోతుంది ప్రకృతి యొక్క గమనాలను తెలుసుకుంటూ మనిషి జీవన గమనాన్ని ముందు తీసుకెళ్లే ప్రయత్నం చేయడం జరుగుతుంది కనుక మనమందరం జాతకాన్ని తెలుసుకుందాం జీవితాన్ని స్వర్ణమయం చేసుకుందాము అనేటువంటిది ఒక చిన్న విన్నపం ఆసక్తి గలవారు ఈ కింది నెంబర్ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగా మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ పుట్టినటువంటి వారికి ఎలాంటి పేర్లు పెట్టాలనుకుంటున్నారా ఆధ్యాత్మిక పేర్లను ఇక్కడ మీకు చెప్పడం జరుగుతుంది అలాగా వివాహం కానటువంటి అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ మీ యొక్క జాతకంలో ఎలాంటి యోగం ఉంది ఎలాంటి దోషం ఉంది ఎలాంటి వారిని వివాహం చేసుకుంటే యోగం కలిసి వస్తుందని కూడా తెలియచేయడం జరుగుతుంటుంది అలాగే భార్యాభర్తలు తరచుగా గొడవ పడుతున్నారా ఎందుకు గొడవపడుతున్నారు వారి యొక్క పరిస్థితులు ఏంటి జాతకంలో కానీ జీవితంలో కానీ ఎలాంటి మార్పులు చేసుకుంటే విపరీతమైన రాజయోగం వారి అవుతుందో కూడా తెలియచేయడం జరుగుతుంది లేకపోతే వారు ఎవరికి వారే యమునా తీరే నిత్యము కలహాలు గొడవలు పోలీస్ స్టేషన్లు కోర్టు సమస్యలు విడిపోతారు మీరిద్దరు బాగానే ఉంటారు కానీ మీకు కలిగిన సంతానం పరిస్థితి ఏమిటి అనేది ఒక్కసారి మీరు ఆలోచించగలిగినట్లయితే ఏ కుటుంబంలో భార్యాభర్తలు వివాదాలకు దూరంగా ఉంటారు అలాంటి సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది కనుక మనమందరం కూడా ధర్మాన్ని తెలుసుకుందాం జ్యోతిష్యాన్ని తెలుసుకుందాం జీవితాన్ని సార్థకత చేసుకొని చరిత్రలో మన అందరి పేర్లు నిలబడిపోయేటువంటి ప్ర ప్రయత్నం చే చేద్దామనేటువంటి ఒక చిన్న వినపం కనుక అందరికీ శుభం జయం లాభం కలగాలను కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భావతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి తిష్టతి ధనం ధాన్యం లాభం శత సంవత్సరం సర్వే జనా సుఖినో భవంతు లోకా సమస్త సుఖినో భవంతు సర్వం భైరవ దేవతాత్నమస్తు హరి ఓ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా మీరు ముందుగా చూడాలనుకుంటున్నట్లయితే అందరికన్నా మీ జీవితాన్ని మీరు ముందే తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే గంటసింహలు చేయండి ఆలని బటన్ తెలియచేయండి ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని మీరు ఎవరి క్షేమానైతే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి హిందూ ధర్మాన్ని కాపాడండి